ఘనమైన మా యేసు ప్రభువా, లోకరక్షకుడవైన మా తండ్రి, సర్వ సృష్టిని సృష్టించి తమది ఆధీనములో పెట్టుకున్న దేవుడో ప్రభువా, ఈ ప్రకృతి చక్రమును తమ చిత్తానుసారముగా నడిపిస్తున్న దేవుడివి తండ్రి. అయ్యా, మీ ఎదుట మేము సాగిలపడి నమస్కరిస్తూ ఈ ఉదయకాలమందు నేనును నా కుటుంబీకులను సంఘమంతటిని ప్రభువా మా తండ్రి మీ పాదాల చెంత సాష్టాంగపడి నమస్కరించి మీకు మొరపెట్టుకుంటున్నాం ప్రభువా. దయచేసి కనికరం చూపెట్టండి. మా సంఘంలో ఒక బిడ్డ ప్రమాద స్థితిలో ఉన్నాడు, భవిష్ అనే బిడ్డ తండ్రి. ఆ బిడ్డకు చక్కటి ఆరోగ్యాన్ని మీరిచ్చినందుకై స్తోత్రాలు. ఏ విధమైన సమస్య బిడ్డకు లేకుండా దయచేసి మా మధ్యకు చక్కటి ఆరోగ్యవంతునిగా మీరు తీసుకొని వచ్చినందుకై వందనాలు. సంఘంలో ఇంకా ఎంతమంది బిడ్డలు బలహీనంగా ఉంటున్నారో వారినే కాదు ప్రభువా, వాక్యం వింటున్న బిడ్డలు వారి కుటుంబాలలో ఎంతమంది బలహీనులుగా ఉంటున్నారో వారందరినీ కూడా స్వస్థపరచండి. యేసు నామములో స్వస్థపరచండి. యేసు నామములో స్వస్థపరచండి. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మాకు బహు ప్రీతికరమైన మా యేసయ్య, మీ మెండైన దీవెనలను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. కటిక చీకటిలో ఉన్నటువంటి నన్ను ఆశ్చర్యకరమైన మీ వెలుగులోనికి నడిపిస్తూ వచ్చారు. అందుకే స్తోత్రాలు. నీ వాక్యపు వెలుగులు తండ్రి హృదయంలో జ్ఞానవాక్కులను ఉంచి ప్రపంచమునకు తెలియజేయుటకు కృప చూపెడితే ప్రభ. ఆటంకం లేకుండా నిరాటంకంగా వాక్యము పరిగెత్తుటకు సాయము చేయండి. జనవరి మాసం తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ప్రవక్తతో ప్రవక్తతో అహాబురాజు అంటున్నాడు, నేను నీ చేతిలో చిక్కి తిని అనని.
అయ్యలారా, కొంత ఖాళీ స్థలము ఏర్పడది, దయచేసి క్షమించండి. చేయి తగిలి ఖాళీ స్థలం అలాగా వెళ్ళిపోయాది, క్షమించండి. తిష్బీయుడైనటువంటి ఏలియాతో యెహోవా దేవుడు ఆయన వాక్య ప్రత్యక్షత కలిగి అహాబు విషయమై మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ నాబోతు రక్తము కుక్కలు నాకెనో అక్కడే నీ రక్తము కూడా కుక్కలు నాకుతాయని చెప్పాడు. ప్రియులారా, ఇప్పుడు తిష్బీయుడైనటువంటి ఏలియా అహాబు రాజుకు సువార్త చెప్పలేదు, మరణ వార్త చెప్పాడు. శుభవార్త సువార్త కాదు, మరణ వార్త చెప్పాడు. ఈ రోజున అక్రమస్తులైనటువంటి వారికి ఓ దైవ సేవకులారా, మరణ వార్త చెప్పాలి, కానీ వారికి సువార్త శుభవార్తలు చెప్తున్నారు. శుభవార్తలంటే ఇప్పుడే దేవుడు మిమ్మల్ని పైకి లేవనెత్తుతాడు, ఇప్పుడే నిన్ను బాగు చేస్తాడు, నువ్వు ఒంటరిగా ఉన్నావని భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని. ఆమె ఏం చేస్తుందో, ఆయన ఏం చేశాడో, వారి తప్పులేమిటో ఒక్కటి కూడా చెప్పకుండా దేవుడు మిమ్మల్ని ఇప్పుడే పైకి లేపుతాడు, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు ఇప్పుడే ఆయన కృప కుమ్మరిస్తాడు, ఇలాగ చెప్తూ ఉన్నాము. దయచేసి గమనించాలి. దేవుడు అంటున్నాడు వారికి మరణ వార్త. వెంటనే మీరు అనొచ్చు, ఇది కృపాకాలం, దేవుడు కనికరము చూపెట్టే దేవుడు, ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దీర్ఘశాంతము సదాకాలం ఉంటుంది అని అంటారు. చాలా మంచిదండి, మీకు వాక్యాలు బాగా తెలుసు కాబట్టి ఆ రీతిగా చెప్తారు. అయితే ప్రజలు వారి తప్పితాన్ని వదిలిపెట్టేది ఎప్పుడు, ఆ తప్పు నుండి బయటకు వచ్చేది ఎప్పుడు ఆలోచన చేయండి. ఒకసారి నేను ఇంకో దైవ సేవకుడు, పేరు మోసిన దైవ సేవకుడు, ఇద్దరూ ఒక దగ్గర సువార్త చెప్పటానికి వెళ్ళాం. ఆ దైవ సేవకుడు ఒక ఆయనకు ప్రార్థన చేస్తూ, భయపడకండి, దేవుడు ఖచ్చితంగా నీకు ఆశీర్వాదం ఇస్తాడు. ఆ దైవ సేవకుడు చాలా దుఃఖముతో ఆ మాట్లాడుతూ, నాకు సహాయం చేయాలి దేవుడు, దయచేసి నా కొరకు ప్రార్థించమంటే ఈ దైవ సేవకుడు ప్రార్థించి, దేవుని పక్షాన చెప్తున్నాను, ఇది ప్రవచనం అనుకో, ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పాడు. తరువాత నేను ఆయన అంతగా ఏడుస్తుంటే అక్కడ చాలామంది ఉన్నారు. ఈయన ప్రవచన రీతిగా దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్పాడు. నేను ఆ ప్రక్కవాడిని అడిగాను, ఎవరు ఇతను అని. ఆ పక్కవాడు అన్నాడు, అయ్యగారు వాడికి రెండు కుటుంబాలు ఉన్నాయి, ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్యని ప్రక్కన పెట్టి ఇంకొక ఆమెతో కాపురం చేస్తున్నాడు అని. మా దైవజనుడేమో అతనికి ప్రవచన రూపంగా ఆశీర్వాదాలు చెప్పాడు. ఎలాగ దేవుడు ఆశీర్వదిస్తాడు చెప్పండి. ఇంకొక పర్యాయము, ఆయన గొప్ప దైవ సేవకుడే. ఆయన ప్రార్థన చేస్తూ ఒక ఆయన్ను మోకాళ్ళ మీద మోకరించి ప్రార్థించుకుంటూ ఉంటే, దేవుడు ఈ ఏడాది నీకు మగ సంతానం ఇస్తున్నాడు, ప్రభు నాకు ప్రవచనం చెప్పాడు, ప్రవచన రూపంగా చెప్తున్నాను అన్నాడు. అతడు మోకాళ్ళ మీద నుండి లేచి అంటున్నాడు, నాకింకా పెళ్ళే కాలేదు అని. వెంటనే ఈ దైవసేవకుడు అంటాడు, భవిష్యత్తులో దేవుడు నీకు ఇస్తాడు అని అన్నాడు. అయ్యలారా, దయచేసి గమనించాలి. మన ముందు నించున్నవాడు ఎలాంటి వాడో ఎరిగి వానితో మాట్లాడడము, వానికి ఎలాగైనా దేవుని నుండి విడుదల కలిగేటట్టుగా, సాతాను నుండి విడుదల కలిగేటట్టుగా, దేవుని చెంతన చేరేటట్టుగా మనము వాణ్ణి హెచ్చరించాలి, వానికి బుద్ధి చెప్పాలి. వాని వివరాలు ఏమీ తెలియదు. వాడు లంచగుండా, మోసగాడ, రెండు కుటుంబాల వ్యభిచార, త్రాగుబోత, తిరుగుబోత తెలియదు. అందరికీ ఆశీర్వాదాలు, అందరికీ ఆశీర్వాదాలు అంటాం. మంచిదేనా ఇది? తిష్బీయుడైన ఏలియాలాగా ఎప్పుడు నువ్వు ప్రకటించేది? తిష్బీయుడు అనగా మారు మనసును కలగజేయువాడు. ప్రవక్త ఏలియా ఆయన మారు మనసును కలగజేసేవాడు. అహాబు అంటున్నాడు, నేను నీ చేతిలో చిక్కిపోయానే అనని. ఇక్కడ ప్రవక్త అంటాడు, యెహోవాకు విరోధముగా నువ్వు తప్పు చేశావు కాబట్టి నా చేతిలో చిక్కావని. అంటే ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు సేవకుని చేతిలో చిక్కినట్టే.
ఆ చిక్కిన వాడిని మారు మనసు పొందేటట్టుగా సేవకుడు పని చేయాలి, కానీ వాడిని అలాగా విడిచిపెట్టకూడదు. నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడని విడిచిపెట్టకూడదు. ఆ రీతిగా చేస్తే వానికి ప్రతిగా లెక్క నువ్వు చెప్పాల్సి ఉంటుంది దేవుడికి. దయచేసి ఇవి ఆలోచించి పని చేయాలని దైవ సేవకులకు నా మనవి. ఆమెన్.